శుభోదయం అందరికీ. ఈనాటి వార్తల ముఖ్యాంశాలు. తొలిగా ఈనాడు తెలుగు పత్రిక. మేఘం బద్దలయ్యింది. గంటకు 6 సెంటీమీటర్ల పైగా వర్షపాతం. వాయుగుండం ఋతుపవనాల ద్రోణి ప్రభావం. విజయవాడలో గత 20 ఏళ్ల ఎన్నడూ చూడని వర్షం. మునికేసిన పలు ప్రాంతాలు. జలమయమైన గుంటూరు. విజయవాడలో కొండచర్యలు విరిగిపడి 6. గుంటూరు జిల్లాలో కారు కొట్టుకుపోయిన 3. మరో ఘటనలో వృద్ధురాలు కన్నుమూత. మరికొందరికి గాయాలు, పలువురు గల్లంతు. వాయుగుండంగా బలపడిన అల్పపీడనం కళింగపట్నం సమీపంలో తీరం దాటే అవకాశం. విజయవాడ జలదిగ్బంధం. జనజీవనం అతలాకుతలం. తటాకాల్లా మారిన రహదారులు. వరదల్లో కొట్టుకుపోయిన వాహనాలు. ఇటు బంగాళాఖాతంలో వాయుగుండంగా, అటు అరేబియన్ మహాసముద్రంపై కదులుతున్న తుఫాను ప్రభావంతో ఏర్పడిన ఋతుపవన ద్రోణి కలవడంతో మేఘాలు బద్దలయ్యాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో ముంచేశాయి. విజయవాడ, గుంటూరు, ఏలూరు సహా పలు పట్టణాలలో జలదిగ్బంధంలోకి చేరాయి. ఉరుములు, మెరుపులు మురిసిన అత్యంత భారీ వర్షాలు వాగులు, వంకలు ఏకమవడంతో పంట పొలాల్లో, పల్లెల్లో చెరువుల్ని తలపించాయి. విజయవాడలో రహదారులు 3 నుంచి 4 అడుగులు పై నీరు నిలవడంతో ద్విచక్ర వాహనాలు, కార్లు, బస్సులు కూడా ముందుకు కదలలేకపోయాయి. అత్యవసర పని ఉంటే తప్ప ద్విచక్ర వాహనదారులు ఎవరూ రోడ్డు మీదకు రావద్దని అధికారులు ప్రకటించడమే పరిస్థితికి అద్దం పట్టింది. విజయవాడ నుంచి గుంటూరు, కంచికర్ల, విశాఖపట్నం వైపు వెళ్లే జాతీయ రహదారులపైకి వరద పోటెత్తడంతో రాకపోకలు స్తంభించాయి. గురువారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, కొండచర్యలు విరిగిపడడంతో విజయవాడలో 6 మృతి చెందగా 4 తీవ్ర గాయాల పాలయ్యారు. గుంటూరు జిల్లా ఉప్పలపాడు కారు కొట్టుకుపోయి అందులో ప్రయాణిస్తున్న ముగ్గురు చనిపోయారు. కొండచర్యలు విరిగిపడి మరో వృద్ధురాలు మరణించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకుని భారీ వర్షాలపై శనివారం ఉదయం నుంచి ఎప్పటికప్పుడే సమీక్షిస్తూ జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. 30వ పడిలోకి దార్శనిక నేత, పాలనా దక్షత. 1990 సంవత్సరంలో సెప్టెంబర్ 1న తొలిసారిగా సీఎంగా చంద్రబాబు ప్రమాణం. 4 సార్లు సీఎంగా అసాధారణ రాజకీయ ప్రస్థానం. ఉమ్మడి విభజిత ఏపీలో తనదైన ముద్ర. 4.5 దశాబ్దాలు దాటిన ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లు. 28 ఏళ్లకే ఎమ్మెల్యే, 30 ఏళ్లకే మంత్రి, 45 ఏళ్లకే సీఎం, 74 ఏళ్ల వయసులో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు. అలుపెరగని పోరాట యోధుడి రాజకీయ ప్రయాణం ఇది. ఇంకా ఎంతో సాధించాలన్న సంకల్పం ఆయన సొంతం. ఉమ్మడి చిత్తూరు జిల్లా నారావారిపల్లిలో రైతు కుటుంబంలో జన్మించిన చంద్రబాబు అసాధారణ నాయకత్వ లక్షణాలు, క్రమశిక్షణ, కఠోర శ్రమతో రాష్ట్ర, దేశ రాజకీయాలకు మలుపు తిప్పే స్థాయికి ఎదిగారు.
1995 సెప్టెంబర్ 1న తొలిసారి ఉమ్మడి ఏపీ సీఎం అయ్యారు. ఈ ఆదివారం ఆ సందర్భం 29 ఏళ్లు పూర్తి చేసుకుని 30వ ఏట అడుగుపెడుతుంది. మహిళకు సత్వర న్యాయం అందాలి. అప్పుడే భద్రతపై వారికి భరోసా లభిస్తుంది. జిల్లా న్యాయ వ్యవస్థ జాతీయ సదస్సులో మోదీ. వాటిని సబార్డినేట్ కోర్టులుగా పిలవొద్దు సీజేఐ. ఢిల్లీలో భారత్ మండపంలో జరిగిన సదస్సులో సుప్రీంకోర్టు ప్రత్యేక తపాలా బిల్లును ఆవిష్కరిస్తున్న ప్రధాని Modi, CJI justice DY Chandrachud. గురి అదిరే కంచు మోగే. షూటింగ్లో రుబీనాకు కంచం, బ్యాడ్మింటన్లో పతకం పక్కా. పతకం పక్కా. జోకోవిచ్ షాక్, లాప్రిన్ సంచలనం, సమలేఖ ముందుకు యుఎస్ ఓపెన్. 22 ఏళ్ల తొలిసారి ఫెడరర్, జోకోవిచ్, నాదల్ తమ ఆటతో టెన్నిస్ ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన ఈ బిగ్ త్రీ ఆటపై ఎంతో బలమైన ముద్ర వేశారో వేరే చెప్పనక్కర్లేదు. గ్రాండ్స్లామ్ టోర్నీల్లో తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శించారు. కానీ యుఎస్ ఓపెన్లో జోకోవిచ్ నిష్క్రమణ 2002 తర్వాత తొలిసారి. ఒక ఏడాది ముగ్గురూ ఒకే గ్రాండ్స్లామ్ టైటిలైనా నెగ్గకుండా ముగియనుంది. ఫెదరర్ ఇప్పటికే టెన్నిస్ నుంచి రిటైర్ కాగా నాదల్ కూడా దాదాపు కెరీర్ ముగించినట్లే. ఇక జోకోవిచ్ యువ ఆటగాళ్ల నుంచి గట్టి సవాలు ఎదుర్కొంటున్నారు. 2017 తర్వాత ఏడాదిలో ఒక మేజర్ టైటిల్ గెలవకపోవడం జోకోవిచ్కి ఇదే తొలిసారి. మళ్లీ శతకొట్టిన రూట్, గెలుపుబాటలో ఇంగ్లాండ్. మిరాజ్ మాయ, పాక్ 274 కాలౌట్. స్పిన్నర్ మొహమ్మద్ హసన్ మిరాజ్ 5 వికెట్ల 61 పరుగులిచ్చి మాయం చేయడంతో బంగ్లాదేశ్ రెండో టెస్టు మొదటి ఇన్నింగ్స్ పాకిస్థాన్ 274 పరుగులకే ఆలౌటైంది. తొలి రోజు ఆట వర్షంతో రద్దవగా రెండో రోజు శనివారం మొదట బ్యాటింగ్ దిగాక పాక్ పరుగుల ఖాతా తెరవకుండానే వికెట్ కోల్పోయింది. అబ్దుల్ షఫీక్ డకౌట్ అయ్యాడు. సలీం అయూబ్ 58, కెప్టెన్ షాన్ మసూద్ 57 నిలవడంతో పాక్ ఒక దశలో 107కి 1 మెరుగ్గా కనిపించింది. కానీ మిరాజ్ విజృంభణతో క్రమం తప్పకుండా వికెట్లు కోల్పోయిన ఆ జట్టు ఆశించిన దానికంటే తక్కువ స్కోరుకు ఆలౌటయ్యింది. లోయరార్డర్లో సల్మాన్ ఆగా 54 రాణించడంతో స్కోరు 250 దాటింది. బంగ్లా బౌలర్లలో మిరాజ్తో పాటు తస్కిన్ అహ్మద్ 3 వికెట్లు 57 పరుగులిచ్చి ప్రత్యర్థిని కట్టడి చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఆట చివరికి బంగ్లా తొలి ఇన్నింగ్స్ 10-0తో నిలిచి షాదన్ 6, జకీర్ 0 క్రీజులో ఉన్నారు. మరమ్మతులు తీసుకెళ్తున్న హెలికాప్టర్ జారవేత. భారీ ప్రమాదాన్ని తప్పించేందుకే. గాల్లో నుంచి కింద పడుతున్న Crystal Aviation Private Limited helicopter.
మరమ్మతులకు గురైన హెలికాప్టర్ను భారీ సరుకు రవాణా హెలికాప్టర్ సహాయంతో తరలిస్తుండగా గాల్లో సమతుల్యం దెబ్బతినడంతో పైలట్ దానిని నిర్మానుష్య ప్రాంతంలో జారవిడిచారు. ఉత్తరాఖండ్లో కేదార్నాథ్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. క్రిస్టల్ ఏవియేషన్ ప్రైవేట్ లిమిటెడ్ చెందిన హెలికాప్టర్ మే 24 సాంకేతిక లోపాలు తలెత్తడంతో కేదార్నాథ్లో అత్యవసర ల్యాండింగ్ చేశారు. అప్పటి నుంచి దానికి మరమ్మతులు చేయలేదు. ఈ క్రమంలో శనివారం ఉదయం మరమ్మతులు చేయించేందుకు భారత్ వాయుసేన చెందిన MI-17 సరుకు రవాణా హెలికాప్టర్ సాయంతో గౌచర్ తరలిస్తుండగా లించోలి ప్రాంతానికి చేరేసరికి సమతుల్యత సమస్యలు తలెత్తాయి. రెండు హెలికాప్టర్లు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉన్నందున అంచనాకు వచ్చిన పైలట్ క్రిస్టల్ ఏవియేషన్ హెలికాప్టర్ను నిర్మానుష్య ప్రాంతంలో జారవిడిచారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం సంభవించలేదని రుద్రప్రయాగ జిల్లా పర్యాటక అధికారి రాహుల్ చౌబే తెలిపారు. నేరస్తుల చేతుల్లో మీ సిమ్ కార్డులు. ట్రై నిబంధనలను ఆసరాగా కొందరు డీలర్ మోసాలు. హైదరాబాద్ అడ్డాగా లక్షల పైగా విదేశాలకు సరఫరా. సూర్యాపేటకు చెందిన రైతు 4 నెలల కిందట ప్రీపెయిడ్ సిమ్ కార్డు కొనుగోలు చేశారు. కొద్ది రోజుల క్రితం ఆయన ఫోన్ నెంబర్ ద్వారా సైబర్ నేరాలు జరిగినట్లు పోలీసులు గుర్తించారు. మోసం చేయడం తెలియని ఆ అన్నదాత నేరస్తుల జాబితాలో చేరాడు. అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే అసలు విషయం వెలుగు చూసింది. హైదరాబాద్ చెందిన ఓ డీలర్ డబ్బుపై ఆశతో చెప్పిన తప్పిదమే దానంతటికీ కారణమని దర్యాప్తులో పోలీసులు గుర్తించారు. ఒక సూర్యాపేట రైతులు మాత్రమే కాదు, ఎంతో మంది ఇలా తెలియకుండా నేరస్తుల జాబితాలో చేరుతున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది తప్పిదం, ఎవరు బలవుతున్నారు, మన పేరుతో ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయి, ఎలా తెలుసుకోవచ్చు, మనం వాడుతున్నవన్నీ కాకుండా అదనంగా ఉంటే ఏం చేయాలో తెలుసుకుందాం. అసలు ఏం జరుగుతుందంటే, ఎవరైనా కొత్త సిమ్ కార్డు కొనాలని దుకాణానికి వెళ్తే ఫోటోలు, గుర్తింపు కార్డులు నకలు తీసుకుంటారు. గతంలో ఆధార్ కార్డు నకలు ఇస్తే సరిపోయేది. దీనివల్ల సైబర్ మోసగాళ్ళ చేతికి సిమ్ములు చేరుతున్నాయని Telecom Regulatory Authority of India TRAI కొనుగోలుదారులకు వేలిముద్ర తప్పనిసరి చేసింది. ఒక వ్యక్తి పేరిట ఒకే రోజు 2 సిమ్ కార్డులు యాక్టివ్ చేసేందుకు ట్రై నిబంధనలు అనుమతిస్తున్నాయి. దీన్ని అవకాశంగా మలుచుకున్న విక్రేతలు, పంపిణీదారులు తమ వద్దకు వచ్చే కొనుగోలుదారుల వివరాలు ఆధార్తో చెక్ చేసేందుకు తీసుకునే వేలిముద్ర 2 ప్రీ యాక్టివేట్ సిమ్ కార్డులు తీసుకుంటున్నారు. ఒకటి వినియోగదారులకు ఇస్తుండగా అక్రమంగా సేకరించిన మరొకటి దళారులు విక్రయిస్తున్నారు. వారి ద్వారా ఇతర రాష్ట్రాలకు, అక్కడి నుంచి విదేశాలకు తరలిస్తున్నారు. 4-5 దశల్లో సాగే లావాదేవీలో ఒక్కో సిమ్ కార్డుపై 500 నుంచి 1000 రూపాయల వరకు దళారులకు అందుతుంది. చైనా మీదుగా కంబోడియాకు హైదరాబాద్ ఈస్ట్ జోన్ ట్రాన్స్పోర్ట్ పోలీసుల బృందం ఇటీవల ప్రీ యాక్టివేటెడ్ సిమ్ కార్డుల అక్రమ అంతర్రాష్ట్ర ముఠా గుట్టురట్టు చేసింది. కంబోడియాలో ఉంటున్న రాజేష్ సారథ్యంలో అక్రమాల దందా సాగి మే నుంచి ఇప్పటి వరకు 2500 సిమ్ కార్డులు చైనా ద్వారా కంబోడియాకు తరలించారు. నగరం కేంద్రంగా పలు సర్వీస్ ప్రొవైడర్లు, అధికృత డీలర్స్, సిమ్ కార్డులు విక్రయ దుకాణదారులు భారీ ఎత్తున నకిలీ చిరునామా, ఇతరుల పేరిట అడ్డదారుల్లో China, Singapore, Cambodia, Thailand, Bangladesh తదితర దేశాలకు తరలిస్తున్నట్టు పోలీసులు భావిస్తున్నారు.
జోరువానలోనూ పింఛన్ పంపిణీ. రాత్రి 7 గంటలకు 93.8% పూర్తి. భారీ వర్షంతో సీఎం ఓర్వకల్లు పర్యటన రద్దు. గుంటూరు, విజయవాడలో 10 మంది మృతి. విజయవాడలో కొండ చర్యలు విడిపడి 6గురు. గుంటూరు జిల్లాలో కారు కొట్టుకుపోయి 3గురు. మరో ఘటనలో వృద్ధురాలు కన్నుమూత, పలువురు గాయాలు. కోల్కతా చెన్నై జాతీయ రహదారిపై వరద నీరు. వాయుగుండంగా బలహీనపడిన అల్పపీడనం రాష్ట్రమంతా కుండపోత. మంగళగిరిలో 27.9 సెంటీమీటర్ల వర్షం. నేడు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షం. బాధిత కుటుంబాలకు రూపాయి 5 లక్షల చొప్పున పరిహారం. భారీ వర్షాలకు విజయవాడ, మొగల్రాజపురంలో ఇళ్లపై కొండ చర్యలు విరిగిపడి ప్రజలు మృతి చెందడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున రూపాయి 5 లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. సహాయ చర్యలపై అధికారులతో సమీక్షించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అధికారుల సూచనలు తప్పనిసరిగా పాటించాలని ఆయన కోరారు. ముప్పుని బారిన పంటలు, చేష్టలపై ఉధృతిగా నిలిచిన రాకపోకలు. గుంటూరు జిల్లా జనజీవనం అస్తవ్యస్తం, శిథిలాల కింద మరికొందరు. మేఘం బద్దలయ్యిందా? అవిశ్రాంత పోరాటం, అలుపెరగని నైజాం. 1905 సెప్టెంబర్ 1న సీఎంగా తొలిసారి చంద్రబాబు ప్రమాణం. నేటితో 30 సంవత్సరంలోకి. తెలుగువారి ఆత్మవిశ్వాసాన్ని పెంచింది చంద్రబాబే. నూజివీడు ట్రిపుల్ IT డైరెక్టర్పై వేట. విద్యార్థుల అస్తవ్యస్తపై మంత్రి లోకేష్ ఆగ్రహం. విపత్తు నిర్వహణకు జిల్లాకు రూపాయి 3 కోట్లు. ముఖ్యమంత్రి చంద్రబాబు. హుదూద్ సమయంలో అనుసరించిన విధానాన్ని పాటించాలి. పాఠశాలకు సెలవు ఇవ్వలేదా? గుంటూరు జిల్లా పెద్దకాకాని ఉప్పలపాడు వద్ద వాగులో కారు కొట్టుకుపోయింది. అందులో ప్రయాణిస్తున్న ఒక ఉపాధ్యాయుడు, ఇద్దరు విద్యార్థులు మృతి చెందిన ఘటనపై అధికారులు సీఎం వివరణ కోరారు. భారీ వర్షాలు పడుతున్నా పాఠశాలకు సెలవు ఇవ్వలేదా అని ప్రశ్నించారు. మధ్యాహ్నం తర్వాత సెలవులు ఇచ్చినట్టు అధికారులు వివరించారు. భారీ వర్షాలు ఉన్న జిల్లాలో విద్యాసంస్థలు సెలవు ప్రకటించాలని, వాతావరణ శాఖ ఇచ్చే సమాచారం ఆధారంగా ముందు రోజే సెలవు ప్రకటించాలని, ప్రైవేట్ సంస్థలకు ప్రభుత్వం ఆదేశాలు పాటించాలని చంద్రబాబు స్పష్టం చేశారు. ఆడబిడ్డల రక్షణలో రాజీ పడే ప్రసక్తే లేదు. సైబర్ నిపుణులు లోతుగా దర్యాప్తు. గౌడవల్లేరు కళాశాల ఘటనపై విచారణ. సీఎం చంద్రబాబు సమీక్ష. ఘటనపై ముమ్మరంగా దర్యాప్తు. న్యాయమూర్తుల్లో విచారణ. పోలీసులకు చిక్కిన సహారా ఇండియా రామకోటేశ్వరరావు. కొన్నాళ్లుగా పోలీసులు చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్న Sahara India Credit Cooperative Society All India director Ravipati Ramakrishnarao Hyderabad CPS పోలీసులు శనివారం అదుపులోకి తీసుకున్నారు. Thank you all.